ఈ పాటికి మేము ఊరికి చేరుకునే వాళ్ళం అండి. బండి డ్యామేజ్, బండి ఖరాబ్ అయిందండి. సర్వీస్ జర ప్రాబ్లం ఇచ్చిందండి. మెకానిక్ దగ్గర పోయి చేపించుకొని ఇక పోతున్నామండి. ఇక్కడ అందమైన ప్రకృతి అందాలు బాగున్నాయండి. ఇక్కడ వచ్చినాము, బండి ట్రబుల్ ఇచ్చిందండి, చాలా ఇబ్బంది పెట్టింది. తండ్లాడి తండ్లాడి ఇంకా తినలేమండి, మేము తినలేమండి ఇక్కడ. అప్పుడు ఇక్కడ నీళ్ళ ఫ్రిడ్జ్ లేకుండే, ఇది లేకుండే, ఫ్రిడ్జ్ లేకుండే అసలు చాలా నీళ్ళ చేస్తుండే, ఇబ్బంది అవుతుండే. చేసేసారు. ఇక్కడ బొమ్మ ఉంది. ప్రకృతిలో మళ్ళా చెట్లు ఇక్కడ పచ్చిగానే లేస్తున్నాయి. కొన్ని రెండు నెలల కాలం అయిపోయాక కానీ ఇంకా చెట్లు నడుస్తున్నాయి. కానీ ఈ పాటికి చెట్లు, పత్తి చెట్లు అయినా సరే, వరి చెట్లు ఇంకా
ఎంతగానో కష్టం మాకు పాపం,
రైతన్నలకు ఎంతైనా కష్టం. ఆ రోడ్ చూడండి, ఇగో గుంతలు గుంతలు రోడ్డు. ఏం చేయాలి, ఎట్లా పోవాలి, చాలా గుంతలే గుంతలు. ఇగో ఇగో ఎక్కడ పోవాలో అర్థం కావట్లేదు. ఇంత మంచిగా వేసిండంటే సీఎం సీఎం సార్కు సెలెక్ట్ చేయాలి. ఇగో ఎంత మంచి రోడ్ వేసాడు చూడండి. రోడ్డు ఎట్లా స్మూత్గా వెళ్ళిపోతుంది చూడు బండి. ఇక ఆపే అవసరం లేదు ఇక మనం. ఇగో చూడు ఎంత మంచి రోడ్ వేసిండు చూడు సీఎం సారు. కంకోల్ నుంచి ఇక్కడ రాయికోడ్ మండల్ పోతాం చూడండి. ఇక్కడ చూడండి, గట్టి చూడండి, ఇక రోడ్డు అయితే చూడండి, గుంతలు ఎత్తులు, ఎంత మంచి రోడ్డు. సీసీ రోడ్ వేయలేదా, డాంబర్ రోడ్ మంచిగా వేసింది కదా మన సీఎం. సీఎంకు ధన్యవాదాలు చెప్పండి జరా. చూడండి అట్లా ఏం గుంతలు అవి, ఏంటిది ఇదంతా మాకు బాధ. ఒక అత్తగారింటికి వస్తే ఇంతగానో బాధ నాకు. పోయేటప్పుడు వచ్చేటప్పుడు ఇదే నా రోడ్డు. రాత్రిపూట వచ్చేటోళ్ళు ఉంటే ఎట్లా అండి, చాలా ఇబ్బంది కదా రాత్రిపూట వస్తే, చాలా ఇబ్బంది అవుతుందండి. ఇప్పుడు పయ్యలు చుట్టూ లేకపోతే ఇబ్బందే కదా. రేవంత్ రెడ్డి వేసిన రోడ్డు ఎంత మంచిగా చేసిండు చూడు, జబర్దస్త్ చేసిండు. ఇప్పుడు ఇప్పుడు రోడ్డు అమ్మ ఇక కళ్ళు మూసుకుంటే ఇట్లా వెళ్ళి వెళ్ళిపోతామమ్మ అన్నట్టున్నది రోడ్డు. గుంతలలో ఏడబడతామో మాకే తెలియదు. ఇంత మంచి రోడ్డు వేసినందుకు రేవంత్ రెడ్డి అన్నకు సలాం చేయాలి. ఏం వేస్తుండో ఏం చేస్తుండో, కనీసం గరీబోళ్ళకు పింఛను బి ఇస్తా అన్నాడు. ఎప్పుడు ఇస్తాడో ఆ పింఛను గ్యారంటీ లేదు ఇంకా. నమస్తే చేయాలి రేవంత్ రెడ్డికి దండం. మళ్ళీ కాంగ్రెస్ గుర్తుకేయాలి ఇక మళ్ళా ఓటు. ఇంత మంచి రోడ్ చేస్తు.
ఇంత మంచి రోడ్డు ఏడ లేదు ఇక దేశంలో. రాయికోడ్ మండలంలో ఈ రోడ్ జబర్దస్త్ ఉంటుంది. కంకోల్ నుంచి లోపలి పోతుంటే ఒకసారి రమ్మనాల రేవంత్ రెడ్డి, ఎనుగుల రేవంత్ రెడ్డికి రమ్మనాల. ఇక్కడ వస్తే తెలుస్తుంది, రోడ్ మీద వచ్చి తెలుస్తుంది. బండి తీసుకొని తిరగాలి ఇట్లా రెండు పాయల బండి తీసుకొని తిరిగితే రైతుల బాధలు అనేది తెలుస్తుంది. ఇదేమో ఎంత కార్లో కూర్చొని పోతే కాదు, మంచిగా రోడ్డు బండి తీసుకొని తిరిగితే తెలుస్తుంది బాధ అనేది. ఇది మంచి చెట్లు ఏమి రోడ్ అంటారు ఇది. రేవంత్ రెడ్డి సల్లా పెట్టుంది అందరు మళ్ళీ వేయండి, మళ్ళీ ఒకసారి ఓట్లు వేయండి. పబ్లిక్ మంచిగా వేయండి, ఓట్లు అయితే మంచిగా వేయండి రేవంత్ రెడ్డికి, సరేనా? రాయికోడ్ మండల్ ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మంచిగా వేయండి, ఓట్లు అయితే వేయండి. ఇక్కడ రోడ్డు జబర్దస్త్ చేస్తుండ్రు కదా, ఏ ఏసీ రోడ్డు అమ్మ, మంచి రోడ్డు, జబర్దస్త్ రోడ్డు, దీన్ని మించిన రోడ్డు ఏడ దొరకదు ఇక. రేవంత్ రెడ్డికి వేయండి ఓటు, సరేనా? ఎవరైనా ఫోన్ చేయండి. సరే.